ఉమ్.
నీ నేను ఒక కథ చెప్పబోతున్నాను. అదేమంటే సింహం సింహం నక్క నక్క అని బాలి అని చేపల కథ.
ఆ- ఆవు పులి కథ.
అనగనగా ఒక ఊరిలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకి ఏడు కొడుకులున్నాడు. ఆ కొడుకుల పేరు ఆ ఒకరోజు ఆ కొడుకులు ఆ చేపలు పట్టడానికి వల వేటకి వెళ్ళాడు. అప్పుడు వల గాలమేసి మూడు గుడుగులు, నాలుగు గుడుగులు, మూడు నాలుగు చేపల్ని పట్టినాడు.
వల వేసినాడు.
నాలుగు చేపలు పట్టినాక వాటిని ఇంటికి తీసుకెళ్ళి ఎండలో నానబెట్టినాడు. అన్ని చేపలు ఎండ ఆయన అది కాదు, చేన రాజకుమారి వచ్చి చూసినాడు. రాజకుమారి ఇలా అన్నాడు, చేప చేప, నువ్వు అన్ని చేపలు ఎండ అయ్యాక నువ్వెందుకు ఎండ వేయలేడు అన్నాడు. నాకు గడ్డి మోపు అడ్డం వచ్చింది, అందుకే నేను ఎండలేదు అనింది. ఇప్పుడు రాజకుమారుడు గడ్డి గడ్డి మోపు దగ్గరికి వెళ్ళాడు. గడ్డి మోపు గడ్డి మోపు, చేపకి ఎందుకు అడ్డం వచ్చావు? ఆవు నన్ను మెయ్యలేదు.
మొయ్యలేదు.
మెయ్యలేదే
చెప్పు.
చెప్తా.
నేను నిన్ను చూడలేదులే.
అవ్వ చీతగాడు నన్ను వెయ్యలేదు.
వెయ్యలేదు.
రాజకుమారుడు చీత చీత చీతవాడి దగ్గరికి వెళ్ళాడు. చీత చీతవాడా చీతవాడా, నువ్వెందుకు ఆవును వెయ్యలేదు? అవ్వ నాకు బువ్వ పెట్టలేదు అన్నాడు. రాజకుమారుడు అవ్వ దగ్గరికి వెళ్ళాడు. ఆ అవ్వ దగ్గర, అవ్వ అవ్వ, నువ్వెందుకు రాజకుమారి బువ్వ, ఆహా చీతకి ఎందుకు బువ్వ పెట్టలేదు అన్నాడు రాజకుమార్. పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఆ చీమ కుట్టింది అన్నప్పుడు రాజకుమారుడు చీమ దగ్గరికి వెళ్ళాడు. ఆ బంగారు పుట్టలా చేయి పెడితే నీకు కుట్టనా అన్నాడు. అయితే.